దేహ నగరం యొక్క రాజు, the king of body city. దేహనగరానికి స్వాగతం. మన కథకు సార్వభౌముడు ఆత్మ. ఆత్మరాజుగారు భవ్యమైన సింహాసనంపై కూర్చుని ఉండేవారు. కాని ఆయన దృష్టి మొత్తం తన దేహమనే ఈ నగర పాలనపైనే ఉండేది. ఆయన గొప్ప శక్తిమంతుడు, కాని తనను తాను దేహమని అనుకునే దేహభ్రాంతిలో ఉండిపోయారు. ఈ నగరాన్ని సమర్థవంతంగా నడిపించడానికి రాజు ఆత్మకు ముగ్గురు కీలక మంత్రులు ఉన్నారు. వారే వేగంగా ఆలోచించే మంత్రి మనస్సు, న్యాయ నిర్ణేత అయిన మంత్రి బుద్ధి, పాత లెక్కలను దాచి ఉంచే మంత్రి సంస్కార. ప్రతి ఉదయం మనస్సు మంత్రి కొత్త ఆలోచనలు, కోరికల తాకిడిని రాజుగారి ముందు ఉంచుతాడు. ఒకరోజు మనస్సు, మహారాజా, రాజు భండాగారం ఖాళీ అవుతోంది, వెంటనే కొత్త పన్నులు వేయాలి అని ఆందోళనగా అరిచాడు. అప్పుడు మంత్రి బుద్ధిరంగంలోకి దిగుతుంది. బుద్ధి అంటే విచారణ. మనస్సా, తొందరపడకు. ఈ ఆలోచన ధర్మమైనదా, న్యాయమైనదా అని బుద్ధి ప్రశ్నిస్తుంది. బుద్ధి చాలా జాగ్రత్తగా ప్రతి ఆలోచనను తార్కికంగా బేరీజు వేస్తుంది. కాని ఈసారి బుద్ధికి పాత లెక్కల మంత్రి సంస్కార అడ్డుపడ్డాడు. నేను గతంలో చేసిన లెక్కల ప్రకారం తొందరగా నిర్ణయాలు తీసుకుంటేనే లాభం దక్కింది. ఆ అలవాటే మంచిది అని సంస్కార గుసగుసలాడాడు. సంస్కార రాజుగారి పాత అలవాట్లు వాసనలకు చిహ్నం. సంస్కార మాట విన్న బుద్ధి తొందరపాటు నిర్ణయం తీసుకుంది. రాజు ఆత్మ అనుమతితో నగరంపై అన్యాయంగా పన్ను విధించబడింది. అది కర్మగా మారి ప్రజలకు బాధ కలిగించింది. ఈ బాధ తిరిగివచ్చి రాజుగార్ని చుట్టుముట్టింది. ఇదే కర్మబంధం. కష్టాలు ఎక్కువైనాయి. ఒకరోజు రాజు ఆత్మబాధతో సింహాసనం దిగాడు. నేను ఈ దేహనగరమా, లేక ఈ దేహాన్ని నడిపే వెలుగునా అని ప్రశ్నించుకున్నాడు. లోపల నుండి చిన్న మెరుపులాంటి అనుభూతి కలిగింది. నేను కేవలం ఒక శక్తిబిందువును. నా దేహం నా వాహనం మాత్రమే. ఆత్మ చైతన్యంలోకి మారగానే రాజు ఆత్మ గొప్ప ప్రశాంతతను అనుభవించాడు. ఆయన బుద్ధికి స్పష్టమైన ఆదేశాలిచ్చాడు. బుద్ధి, ఏ ఆలోచన వచ్చినా ముందు ధర్మం దృష్టితో చూడు. సంస్కార పాత అలవాట్ల మాట వినవద్దు. నేను ఈ నగరానికి ప్రభువును, ఈ దేహానికి యజమానిని. చిట్టచివరిగా గతంలో కూడబెట్టిన కర్మబంధం చెల్లించడానికి రాజు ఆత్మ అంతిమ లక్ష్యం వైపు దృష్టి సారించాడు. అదే పరమాత్మ. రాజయోగం ద్వారా నా పాత లెక్కలన్నింటినీ ఇప్పుడు పరమాత్మకు అప్పగించి విముక్తి పొందాలి అని నిర్ణయించుకున్నాడు. పరమాత్మ ఆయన అత్యున్నత దివ్యమైన నక్షత్రంలా ప్రకాశవంతమైన నారింజ, ఎరుపు కాంతివలయాల మధ్య మెరిసిపోతున్నాడు. ఆత్మరాజుగారు తన మనస్సును ఆ దివ్యశక్తితో అనుసంధానం చేయగానే కర్మబంధమంతా పటాపంచలైంది. ఆత్మ శాశ్వత స్వేచ్ఛను పొందింది.